ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. Manamtv ఉన్నది మన కోసం. తిరుపతిలోని తిమ్మాయంపురంలో ఒక చిన్న అమ్మాయి, అంటే తాను జాబ్ చేసుకుంటూ చాలా హ్యాపీగానే ఉంది. ఆ అమ్మాయి ఫోటో ఒకసారి నేను డిస్ప్లే చేయను, ఖచ్చితంగా డిస్ప్లే చేస్తాను. అమ్మాయి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. కానీ తాను ఒక ఆర్ఫన్, తనకి తల్లిదండ్రులు లేరు. తల్లిదండ్రులు లేరు అని చెప్పి ఆ ఒంటరి జీవితాన్ని ఇంకా ఎన్ని రోజులు ఉండాలి? నాకు అటు ఫ్రెండ్స్ లేక, ఇటు జీవిత భాగస్వామి లేక, ఎవరూ లేక నేను ఎన్ని రోజులు ఇలా ఒంటరిగా బతకాలనుకుందో ఏంటో తెలియదు. ఒంటరిగా జీవించలేకపోతున్నాను అని చెప్పేసి తిరుపతిలోని తన ఉంటున్న ప్లేస్లోనే తన ప్రాణాలు తీసుకుంది ప్రియాంక. తనకి సంబంధించి తను ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగము హ్యాపీగా తన జీతం వస్తూ ఉంటుంది. కానీ ఎంత అంటూ ఉంటారు కదా, మనీ ఎన్ని వచ్చినా కూడా ఫ్యామిలీకి సంబంధించి తల్లిదండ్రులు లేకపోయినా ఒక వ్యక్తి మన కోసం ఉన్నారు అని చెప్పేసి లేకపోతే ఎంత దారుణంగా ఉంటుంది అనేది. ప్రియాంక ప్రజెంట్ అయితే తాను ఒక లేఖ రాసినగా కూడా తెలుస్తుంది. మరి తను ఒంటరిగా ఉన్నందువలన ఇలా చేసిందా, లేకపోతే తనకి సంబంధించి తన పర్సనల్ లైఫ్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా ఏంటనేది ఎలాంటి క్లారిటీ లేదు. కానీ ఈ అమ్మాయి మాత్రం చిన్నప్పటి నుంచి కూడా ఒంటరిగా పెరిగింది. తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకొని తన కాళ్ళ మీద తను నిలబడింది. కానీ సడన్గా చూస్తే తనకి ఏమైంది ఏంటి అనేది ఎలాంటి ఆచూకీ లేదు. సడన్గా తన ఇంట్లోనే ఉరేసుకొని చనిపోయింది. తాను ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఉద్యోగిగా పనిచేస్తుంది. చదువుకుంది, మంచిగా చదువుకుంది, గవర్నమెంట్ కాలేజ్లో స్కూల్స్లో చదువుకొని ఉన్నత స్థాయి వరకు వెళ్ళి తన కాళ్ళ మీద తను నిలబడి ఓ పది మందికి ఆదర్శంగా ఉండే మహిళ తాను ఇలా ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడంతో ప్రజెంట్ ఈ న్యూస్ తెలిసిన వాళ్ళందరూ కూడా, అంటే ఒక వ్యక్తి ఒంటరిగా ఉంటే ఎంత దారుణంగా ఉంటుంది అంటే ఆ వ్యక్తికి సంబంధించి ఏమన్నా బాధ వస్తే అమ్మ నాకు ఇలా అయిందమ్మా అని చెప్పుకోవడానికి ఉండరు. కనీసం నాన్న నాకు ఇది తీసుకొచ్చిస్తావా అని చెప్పేసి అడిగినప్పుడు నాన్న ఉండరు. ఇక ఫ్రెండ్స్ అంటావా, అరే మామ అలా బయటకు వెళ్దాం రారా, అరే బయటకు వెళ్ళేసి వద్దామే, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, నాకు లైఫ్లో ఇలా జరిగిందే అని చెప్పుకోవడానికి ఒక పర్సన్ లేకపోతే ఎంత దారుణంగా ఉంటుందో అనేది తన లైఫ్ చూస్తేనే అర్థమవుతుంది, క్లియర్గా అర్థం. మరి తనకేమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా, లేకపోతే ఆ అబ్బాయి ఏమన్నా రిజెక్ట్ చేసి నీకు తల్లిదండ్రులు లేరు కదా నేను మా ఇంట్లో ఎలా ఒప్పించను అని చెప్పేసి అలా ఏమన్నా అయిందా అనేది ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ లేదు. కానీ అక్కడ పోలీసులు మాత్రం ప్రస్తుతం దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఆ మహిళ చూడడానికి నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంది. మరి తను ఇలాంటి డిసిషన్ తీసుకోవడం అసలు కరెక్ట్ కాదంటున్నారు. ఇక ఈ విషయం తెలిసిన తర్వాత చాలామంది ఏంటంటే ఒంటరిగా ఉన్న వాళ్ళకి సంబంధించి ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్ అయినా చేసుకోవాలి అని చెప్పేసి. ఇక ఆర్ఫెన్స్కి సంబంధించి కొందరు కొందరు పెద్దగా అయిన తర్వాత వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నేను చూసుకుంటాను అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయి ఇక సొసైటీ ప్రెషర్ తట్టుకోలేక ఎవరో బాయ్ ఫ్రెండ్ మాట్లాడలేదు అని చెప్పేసి కొంతమంది అమ్మాయిలకి సంబంధించి వాడు నన్ను తిట్టాడు, నన్ను డ్రెస్ సరిగ్గా వేసుకోమని చెప్పాడు, అందుకోసం అని చెప్పేసి నేను వదిలేశాను, ఇంకా ఆ వ్యక్తులకి సంబంధించి ఈయన ఇంకొక అమ్మాయిని చూస్తున్నాడని చెప్పేసి చంపేసుకోవడాలు, ఇవన్నీ చేస్తున్న కాలంలో ఈ అమ్మాయి ఒంటరితనంగా ఉంటే ఎంత దారుణంగా ఉంటుంది లైఫ్. తినే కాదు, ఇలా చాలా మంది ఉన్నారు. ఆఖరికి సైకాలజిస్టులు కూడా చెప్తూ ఉంటారు తెలుసా, ఒంటరిగా ఎక్కువసేపు ఉండకూడదు, దానివల్ల మెంటల్గా మీరు డిస్టర్బ్ అయిపోయి ఏదో ఒక రోజు మీ మైండ్ అనేది మిమ్మల్ని మోటివేట్ చేసి మిమ్మల్ని ఖచ్చితంగా నువ్వు ఇంకా బతికేం చేస్తావు అని చెప్పి నిన్నే డిగ్రేడ్ చేస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా ఒంటరిగా ఫీల్ అవుతే ఒక ఫ్రెండ్ సర్కిల్ని ఏర్పాటు చేసుకోండి, లేకపోతే పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళండి. ఖచ్చితంగా ఎవరో ఒకరికి మీ బాధ షేర్ చేయండి. బాధ చెప్తే పోతుంది అంటారు. ఇలా కన్నా కడుపు నిండా బాధలు పెట్టుకొని, గుండె నిండా కన్నీళ్ళను పెట్టుకొని, ఇక ఆఖరికి ఇంకా నాకు ఎవ్వరూ నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయలేరు అనుకొని, ఇక నాకు చివరి ఆప్షన్ సూసైడే అనుకొని సూసైడ్స్ మాత్రం చేసుకోకుండా ఉంటే ఈ రేపటి యూత్, ఆ అమ్మాయి ఇంకా మహా అంటే థర్టీ ప్లస్ ఉంటుంది, లేకపోతే ట్వంటీ ఫైవ్ ప్లస్, చూడగా ట్వంటీ ఫైవ్ ప్లస్ అమ్మాయిలా కనిపిస్తుంది. మరి ఆ అమ్మాయి ఇలా చనిపోతే యూత్, రేపటి వచ్చే యూత్కి సంబంధించి అందరూ కూడా ఈ మధ్య కాలంలో యూత్ అందరూ ఇంతే తయారవుతున్నారు. అంటే ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యామని కొందరు, ఇంకొంతమంది ఇంట్లో పేరెంట్స్ ప్రెషర్ తట్టుకోలేక, పెళ్లి ప్రెషర్ తట్టుకోలేక, ప్రియుడు వదిలేశాడని చెప్పేసి ప్రియురాలు వదిలేసిందని ఇలా ఎంతో మంది ప్రాణాలు తీసుకుంటున్నారు. ఒక్కసారి మీ ప్రాణానికి మీరు విలువ ఇవ్వండి, అవతల వాళ్ళు ఎలాగో మీ ప్రాణానికి విలువ ఇవ్వరు. సో ప్రజెంట్ తిరుపతిలో జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మీరు ఏమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి.